జాతరలో జనం ఉన్నట్లే ఎలక్షన్ టైంలో పార్టీల ఆఫీసులుంటాయి. టికెట్ల కోసం వచ్చేవాళ్లు, రాకపోతే ఫీల్ అయ్యే కార్యకర్తలతో సందడిగా మారతాయి. అయితే ఓ పార్టీలో పెద్ద లీడర్లంతా ఉన్న ఓ జిల్లాలో కరువు వచ్చినట్లుగా పరిస్థితుందంటున్నారు. లీడర్లు ఏం చేస్తున్నారో తెలియట్లేదని క్యాడర్ టెన్షన్లో ఉందంట.
గులాబీ పార్టీకి కంచుకోట లాంటి Nizamabad జిల్లాలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత వరుస షాకులు తగులుతున్నాయట. మాజీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలకు ముఖం చాటేశారు. లోక్సభ ఎన్నికల టైంలో మాజీల మౌనంపై క్యాడర్ పరేషాన్ అవుతున్నారట. సేమ్ టైం అటు కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్, ఇటు బీజేపీ గర్ వాపసీ పేరుతో BRS ని టార్గెట్ చేశాయట. Nizamabad అర్బన్, కామారెడ్డి, బోధన్, బాన్సువాడ, ఆర్మూర్ సెగ్మెంట్లలో వలసలు ఊపందుకున్నాయట. కామారెడ్డిలో పదిహేను మంది గులాబీ కౌన్సిలర్లు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. ఇటు బోధన్లో ఎమ్మెల్యే షకీల్ నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడకపోవడంతో క్యాడర్ కాంగ్రెస్ వైపు చూస్తోందట. కేసుల భయంతో షకీల్ విదేశాల్లో ఉంటున్నారు. జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కాంగ్రెస్ లో చేరారు. పలువురు కౌన్సిలర్లు అదే బాట పట్టారట. Nizamabad అర్బన్ మాజీ ఎమ్మెల్యే గణేష్ గుప్తాకు చెప్పి మరీ ఆయన అనుచరులు పార్టీ మారుతున్నారట. ఆయన దగ్గరి కార్పొరేటర్లు పది మందికి పైగా ఇతర పార్టీల్లో చేరారు. ఆయన ఇటీవల సమావేశం ఏర్పాటు చేసి భరోసా కల్పించినా వలసలు ఆగటం లేదట. కామారెడ్డిలో మాజీ సీఎం కేసీఆర్ ఓడిపోవడంతో ఆ నియోజకవర్గానికి BRS ఇన్ఛార్జ్ కరువయ్యారట. కామారెడ్డి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచే ఎక్కువగా లీడర్లు, కార్యకర్తలు వలస వెళ్తున్నారట. ఇప్పటికే మున్సిపల్ వైస్ చైర్మన్ సహా పదిహేను మంది కౌన్సిలర్లు పార్టీ వీడారు. ఎంపీపీలు, జెడ్పీటీసీలు ఇలా ఒకరి వెనుక మరొకరు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. ఇక ఆర్మూర్లోనూ సేమ్ సిచ్యువేషన్. మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి బాధితులమంటూ ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. ఈ ఐదు నియోజకవర్గాల్లో వలసలు ఎక్కువగా ఉన్నా ఆ నియోజకవర్గ గులాబీ నేతలు మాత్రం సైలెంట్ గా ఉన్నారు. ఎన్నికల వేళ పార్టీ బలోపేతంపై కాంగ్రెస్, బీజేపీ దృష్టి పెట్టి వలసలు ప్రోత్సహించి క్యాడర్లో జోష్ నింపుతుంటే గులాబీ పార్టీ మాత్రం మ్యూట్లో ఉందట. మాజీల మౌనం వెనుక ఏదైనా వ్యూహం ఉందా, ఎన్నికలకు ముందే చేతులెత్తేశారా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారట లోకల్ గులాబీ లీడర్లు, కార్యకర్తలు.